రాత్రి పూట అన్నం మిగిలితే నీళ్ళు ఒకటే పోయాలా, పెరుగు కూడా పోయాలా? పెరుగు కూడా పోస్తారు కొంతమంది.
అంటే కావాలంటే మజ్జిగ కూడా పోయొచ్చు, లేదంటే పాలు పోసేసి కొంచెం తోడు కూడా పెట్టచ్చు. అప్పుడు బ్యాక్టీరియా లోపలనే దాన్నే పెరుగును చేస్తూ అన్నాన్ని కూడా డైజెస్ట్ చేసి మెత్తగా చేస్తుంది కాబట్టి ఇంకా ఈజీగా డైజెస్ట్ అవుతుంది.
అదే అన్నంలో పాలు పోసి పెరుగు
కొంచెం తోడు పెట్టేసేది. సో అదే పెరుగు అయిపోయి మంచిగా ఈ బ్యాక్టీరియా బియ్యం మీద కూడా అన్నం మీద కూడా యాక్ట్ చేస్తుంది. సో ఇంకా ఈజీగా డైజెస్ట్ అవుతుంది. అది ఎవరికన్నా అంటే మాకు ఎట్లా తిన్నా అది అరుగుతుంది. కొంతమంది మాకు అరగదేమో ఇట్లాంటివన్నీ మేము ఓన్లీ ఈ నూడిల్స్ గీడిల్స్ తినే అలవాటు అనే వాళ్ళకి అట్ట కూడా చేయొచ్చు. ఆ టేస్ట్ ఉంటే అట్టా చేయొచ్చు. నీళ్ళు పోసి నీళ్ళలో నుంచి చేసుకొని దాన్ని మజ్జిగ కలుపుకొని కూడా తినచ్చు, ఆ నీళ్ళు కూడా తాగొచ్చు. ముఖ్యంగా అన్నం చేసేటప్పుడు మనం గంజిని వంచుకొనే తినాలి. ఎందుకంటే దాంట్లో ఉండే ఆర్సెనిక్ అనే హెవీ మెటల్ ఉంటుందనేది ఒక గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో పనిచేసిన ఆఫీసరు నా పక్క స్టాల్ ఆయన ఆయన టెస్ట్ చేసి చూపించాడు. ఏ అన్నంలో అయినా ఆర్సెనిక్ ఉంది, హెవీ మెటల్ అది బేసికలీ ఉంటుంది రైస్లో కూడా. అదే చెప్పినా కదా, ఏ ప్రోడక్ట్లో ఏ న్యాచురల్ ఫుడ్స్లో కూడా కొన్ని టాక్సిన్స్ ఉంటాయి, వాటిని బాడీ ఎట్లా సపరేట్ చేయాలో తెలుస్తుంది.
ఆర్సనిక్ ఉంటుంది
సో వాటిని పోవాలంటే ఎక్కువ నీళ్ళు వేసి, అంటే ఒకటికి ఐదో ఆరో నీళ్లు పోసి వంచేసి అన్నం తినాలి. ఈ వంచేసిన గంజిని ఫర్మెంట్ అయిపోతుంది. నెక్స్ట్ రోజు పొద్దునకి వేడి చేయకుండా తాగాలి, ఉప్పు వేసుకొని ఏదో వేసుకొని తాగాలి గంజిని.
ఆ గంజిని.
అదే పప్పు ఉడికేటప్పుడు పైన నురగను తీసేయాలి. ఆ నురగలో యాంటీ న్యూట్రియంట్స్ అని మన విత్తనం నాటినప్పుడు ఆ విత్తనం మొలకెత్తే టైంలో రకరకాల శత్రువులు దాడి చేస్తాయి దాన్ని. లోపల భూమిలో చాలా ఉంటాయి కదా ఫంగస్లు, బ్యాక్టీరియాలు, చిన్న చిన్న బ్యాక్ వైరస్లు అన్ని. అంటే వాటిని రిపెల్ చేసేదానికి ఒక రకమైన యాంటీ న్యూట్రియంట్స్ని అనే కెమికల్స్ని, టాక్సిన్స్ని రిలీజ్ చేస్తుంది ఏది విత్తనం. పర్టికులర్లీ ఈ కందులు, పెసులు ఇలాంటివి, లెంటిల్స్ అంటారు కదా, ఈ మిల్లెట్స్, పల్సెస్, వాటిని ఉడకబెట్టేటప్పుడు వచ్చే నురగలో ఉంటాయి కాబట్టి నురగని మన పెద్దోళ్ళు చూడు మాట్లాడుతూ మాట్లాడుతూ నురగంతా గట్టి బయట వేస్తూ ఉంటారు. పప్పులు ఉడికేటప్పుడు వచ్చే నురగని బయట వేసేయాలి. అది కూడా మట్టి పాత్రలో వండుకుంటే ఇంకా సూపరు. అరే
కానీ ఆ పప్పుని ఇప్పుడు కుక్కర్లో ఉడికిస్తారు కదా, మరి ఎట్లా?
దాంట్లోనే ఆ హై ప్రెషర్కి ఆ ప్రోటీన్స్ అన్నీ మ్యాష్ అయిపోయి డ్యామేజ్ అవుతాయి. సో ప్రాపర్గా చిన్నగా ఉడకబెట్టి ఒక కొంచెం గ్యాస్ ఒక ఐదు రూపాయలు వేస్ట్ అయినా అది దాని గురించి పట్టించుకోకూడదు. అది ఉడకబెట్టి పప్పుల్ని దేన్నైనా అంటే కట్లు పోయి వీలు కాదు కాబట్టి ఇప్పుడు కట్లు కొట్టమంటే నడు అడవులు పోతాయి కాబట్టి లక్కీలీ గవర్నమెంట్స్ ఇప్పుడు మంచిగా గ్యాస్ ఇస్తూ ఉన్నాయి కాబట్టి అందరికీ. ప్లస్ ఈ రైస్ తిని, ఈ నూడిల్స్ తిని, ఈ పిజ్జాలు తిని ఎవరికి అసలు ఇంట్లో నుంచి కుర్చీలు వేసేదానికి టైం లేదు, అడుగు పోయి కట్టు కొట్టుకొచ్చేవాడు ఎవడు, కాబట్టి కట్లు సేవ్ అయినాయి. ఏదో పెద్ద పెద్ద మిషన్లు పెట్టి కొడతా ఉంటారు కానీ సామాన్యులు పోయి అడవులు పోయి కట్లు కొట్టుకొచ్చేది లేదు ఇప్పుడు. అందుకని చిన్న చిన్న ఊర్లో కూడా అడవుల పక్కన కొంచెం గ్రీన్ కనబడతా ఉంది ఇప్పుడు. సో ఆ గ్యాస్ మీద అయినా మట్టి పాత్ర పెట్టుకొని దాంతో ఉడకబెట్టుకొని తింటే ఆ డిఫరెంటు, ఆ టేస్ట్ డిఫరెంటు, ఆ క్వాలిటీ డిఫరెంటు, న్యూట్రియంట్స్ వాల్యూస్ కూడా బాగుంటాయి. పూరి జగన్నాథ ఆలయంలో కూడా మట్టి పాత్రలోనే అన్ని మట్టి పాత్రలో చేస్తారు, ఇత్తడి పాత్రలో కూడా చేస్తారు. నెక్స్ట్ బెస్ట్ ఇత్తడి అంటే బెల్ మెటల్, బ్రాంజ్ అంటాం దాంట్లో. సో దాంట్లో న్యూట్రియంట్స్ సఫిషియెంట్గా లాంగ్, అంటే మీరు వంట చేసి పెడితే కూడా ఒక రోజంతా రెండు రోజులు కూడా చెడిపోకుండా ఉండేదానికి స్కోప్ ఉంటుంది. వాటిలో చేసుకోవాలి, అంతేగాని ప్రెషర్ కుక్కర్లో పెట్టేసి పుస్ పుసుగా నాలుగు సార్లు వచ్చేసి అది కరెక్ట్ కాదనేది అందరికీ తెలుసు. దాంట్లో ఉండే ప్రోటీన్స్ అన్ని డ్యామేజ్ అయిపోతాయి.
మనకు అక్కడ ఇక్కడ కాదు, మీరు మట్టి పాత్రలో వండుకుంటున్నారా?
నేను రోజు మట్టి పాత్రనే. ఆ మట్టి పాత్రలో వండేసి ఒకవేళ పని ఆమె రాకపోతే నేనే నీట్గా కడిగేసి దాంట్లో సోప్ వేయకుండా దాన్ని ఆ టెంకాయ నారబెట్టుకున్న పీచు అది రుద్దేస్తే కొంచెం బంకగా ఉంటుంది. ఉన్నీలే నాకేమి, దానికి కిస్ కిస్ అనే దానికి అంత కెమికల్స్ వేసి దాన్ని రోజు నేను ఎందుకు తినాలా? అందుకని ఆమె కూడా చెప్పిన మన పని ఆమె వస్తే ఆమె చేస్తారు, నా భార్య కూడా వస్తారు, లేకపోతే నేను నా పాత్రలో నా మట్టి పాత్ర నాకు వండి నా రాగి సంగటి చేసే పాత్ర మాత్రం no soap, no chemical, no Vim, no Det, అవన్నీ ఏం లేదు, నో కెమికల్స్. అది రుద్దేస్తాను. కొంచెం అది క్లీన్గా ఉండదు, క్లీన్గా వద్దులే, క్లీన్గా ఉండి క్లీన్ బోల్డ్ ఎందుకు కావాలా నాకు? అట్లే కొంచెము దాంట్లో బియ్యం నుంచి వచ్చిన ఒక లేయరు ఒక ఇప్పుడు మనకు కూడా ఇదంతా కొంచెము ఆయిల్ వచ్చింది, ఏదో వచ్చింది, క్లీన్గా ఉండాలి, పౌడర్ వేసుకుంటా ఉంది నా రాని దాని పాటికి అది మన పాటికి మనం ఉంటాం అంతే కదా. సో అట్లా మేము హ్యాపీగా మట్టి పాత్రలు వాడుతున్నాము. ఇంకా బిర్యానీ బిర్యానీ మా వాళ్ళు ప్రెషర్ కుక్కర్లు వేసి తింటూ ఉంటారు మా ఇంట్లో కూడా. సో నన్ను చూస్తూ ఉంటారు, పది కిలోమీటర్లు పరిగెత్తేది వాళ్ళు ఇప్పుడు ఐదు ఆరు కిలోమీటర్లు పోతూ ఉంటారు. ట్రైన్లో ఎక్కినప్పుడు ఇప్పుడు ఎప్పుడో వస్తారు. ఇప్పుడు అందరికంటే వాళ్ళకే ఎక్కువ టైం చెప్తాము, వాళ్ళు చూస్తూ ఉంటారు. ఇప్పుడు మీ ఛానల్ ద్వారా కొంతమంది కొన్ని కొంతమంది చూస్తారు, వాళ్ళు బుర్ర ఉండే కూడా అరే బాగుందని టక్కని పట్టుకుంటాడు. మా వాళ్ళకంటే కూడా ఎక్కువగానే మారచ్చు కూడా. సో నా మన మన ఒపీనియన్ ఏమి, మీదైనా నాదైనా పది మందికి మంచి చేరాలా, అది మనోళ్ళు అయితే మనోళ్ళతో పాటు అందరూ అయితే మంచిది. అందుకే కదా అందరూ బాగుండాలి, దాంట్లో మనం ఉండాలి అనేది. సో మనోళ్ళు బాగుంటేనే, లేకపోతే నాకు డిప్రెషన్ వచ్చింది నేను ఇంకేం చెప్పను అంటే మీ వాళ్ళు తిన్న మీ వాళ్ళు ఇప్పుడు బిర్యానీ తిని ఇప్పుడు రోగాలతో క్యాన్సర్లతో ఉంటారు, అదే నీ ఊరికి చెప్పవా? ఇంట గెలిచి రచ్చ గెలిచమంటారు, ఇంట గెలిచలేదనుకో వదిలేసి ఇంటి రచ్చన గెలుసు, రచ్చకన్నా చెప్పు, వాళ్ళకన్నా బాగా చేయి, మీ ఇంట్లో వాళ్ళు ఇట్లా, అది నీకెందుకు డిప్రెషను? బయటనే చెప్పు, నీ అనుభవాలు చెప్పు, నీ ఎంతకు నువ్వు కరెక్ట్ కాకుండా చూడు. అంతేగాని మా వాళ్ళకి నా కోసం మళ్ళా కొర్రలు ఎందుకు, వాళ్ళు బిర్యానీ తింటే నేను బిర్యానీ తిన్నా వాళ్ళతో పాటు నేను చచ్చిపోతా అంటే నేనేం చేసేది?
Hello, this is Renu Desai. Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe iDream.
Please subscribe to iDream.
For more videos, subscribe iDream.
Hi, this is Revati Chaudhary. For more videos, please subscribe iDream.
For more videos, please subscribe iDream.
మీరందరూ కూడా iDream ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను.
I'm Sucharita, Home Minister of Andhra Pradesh. For more videos, subscribe iDreams.